స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలనే సంకల్పంతో మంచి చలికాలంలో వంశీకృష్ణ తిరుపతి నుంచి అలిపిరిమెట్ల దారిలో ఎంతో ప్రయాసపడి తిరుమలకు చేరుకున్నాడు. మోకాటి పర్వతం దాటి తిరుమలలో అడుగుపెట్టగానే వంశీకృష్ణ ఎదురుగా ఆ ఏడుకొండలవాడు ప్రత్యక్షమయ్యాడు. ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూడగానే వంశీకృష్ణ మైమరిచిపోయాడు.
వంశీకృష్ణ, వంశీకృష్ణ, ఏమిటయ్యా ఇలా వచ్చావు, అది ఇంత చలిలో?
స్వామి, నిన్ను చూడాలనే సంకల్పం ముందు ఈ చలి ఎంత స్వామి?
అంటే నా దర్శనం కోసం ఏమైనా చేస్తావా?
చేస్తాను స్వామి. అలిపిరి మెట్లు ఎక్కుతాను, ఎన్ని గంటలైనా ఎదురు చూస్తాను, చలి ఎండ లెక్క చేయను, మంచుందని భయపడను.
అసలు నా దర్శనం ఎందుకయ్యా నీకు?
అలా అంటారేంటి స్వామి? నిన్ను చూస్తే వచ్చే ధైర్యం, ఆనందం, మనశ్శాంతి అంతా ఇంతా కాదు.
నన్ను చూస్తే నీకు ఇవన్నీ కలుగుతాయంటావు.
అవును స్వామి.
దేవుడంటే నీ దృష్టిలో ఏమిటయ్యా?
దేవుడంటే మమ్మల్ని నడిపించే నమ్మకం, కాపాడే శక్తి, కాచే కాపు.
ఇవన్నీ నేను చేస్తున్నానా?
చేస్తున్నావు కాబట్టే కదా స్వామి ఇంతమంది నిన్ను కొలుస్తున్నారు.
అంటే నీ దృష్టిలో ఇలాంటివి చేసేవాళ్లే దేవుళ్ళు అంటావు.
అంతే స్వామి.
ఇంతకన్నా ఎక్కువ చేసేవాళ్ళు ఉంటే?
అసంభవం స్వామి. నిన్ను మించిన గనులు లేరు, ఉండరు.
ఒకవేళ ఉంటే ఏం చేస్తావు?
ఉండనే ఉండరు స్వామి. ఒకవేళ ఉంటే నా ఊపిరి ఆగే వరకు వాళ్ళకు సేవ చేస్తా.
సరే అయితే సిద్ధంగా ఉండు.
ఏంటి స్వామి, నిజంగా నా కోసం నీకన్నా ఎక్కువ చేసే వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు నాయన.
ఎవరు స్వామి?
ఉన్నారయ్యా.
ఎక్కడుంటారు?
నీకోసం నీకంటే ముందే మేల్కొన్నవాళ్ళు, నీ నిద్ర కోసం వారి నిద్రను త్యాగం చేసిన వాళ్ళు, నీ ఆకలికి తమ ఆకలిని అడ్డేసిన వాళ్ళు, నీ నవ్వు కోసం వారి కన్నీళ్లను దాచుకున్నవాళ్ళు.
స్వామి,
నీవు అలిపిరి మెట్లు ఎక్కుతానన్నావే, వాళ్ళు నీ పుట్టుకకు ముందు నుంచే మెట్లు ఎక్కుతూనే ఉన్నారు. నీవు ఎన్ని గంటలైనా నా కోసం ఎదురు చూస్తానన్నావు, వాళ్ళు ఏళ్ల తరబడి నీ భవిష్యత్తు కోసం వేచి చూస్తూనే ఉన్నారు.
స్వామి ఇక చాలు.
ఆగవయ్యా, నన్ను చెప్పని. నీవు చలిని పట్టించుకోను అన్నావు, వాళ్ళు వర్షాన్ని, ఎండను, ఆకలిని కూడా పట్టించుకోలేదు. నీవు మంచుకి భయపడనన్నావు, నీకోసం వాళ్ళు అప్పులకి, అవమానాలకి, ఒంటరితనానికి భయపడలేదు.
స్వామి, వాళ్ళు వాళ్ళేనా?
అవును, నిన్నే భవిష్యత్తులా చూసి నీ విజయంలో దేవుణ్ణి చూసిన వాళ్ళు, నీ ఓటమిలో కూడా నిన్ను విడువని వాళ్ళు.
వాళ్ళు వాళ్ళు మరెవరో కాదు, మా అమ్మా నాన్నే కదా స్వామి.
నువ్వు నా కోసం వచ్చావు, కానీ నిన్ను నా దగ్గరకు నడిపించింది, నన్ను చూస్తే ధైర్యం వస్తుందని నీకు ధైర్యం నేర్పింది వాళ్లే.
అంటే నేను దేవుళ్ళ దర్శనాలకై పరిగెత్తాను, కానీ నా ఇంట్లోనే దేవుళ్ళు ఉన్నారని మర్చిపోయానన్నమాట.
నువ్వు మర్చిపోయిన విషయాన్ని గుర్తు చేయడమేగా నా పని. నా దగ్గరకు రావడం పుణ్యం, కానీ వాళ్ళ దగ్గర ఉండడం మోక్షం.
స్వామి, నా కళ్ళు తెరిపించావు స్వామి.
నీ తల్లిదండ్రులను నాకన్నా ఎక్కువగా గౌరవించి పూజించినప్పుడే నువ్వు నన్ను పూర్తిగా దర్శించినట్టు. అలా కాకుండా నువ్వెన్నిసార్లు మెట్లెక్కినా, ఎన్ని ముడుపులు కట్టినా, హుండీలో డబ్బులేసి నీ తలనీలాలిచ్చి నా తలకు బంగారు కిరీటం పెట్టినా అవన్నీ వృధా. నీ తల్లిదండ్రుల కళ్ళలో హాయిగా నిద్ర వస్తే అదే నీ విజయం. వాళ్ళ వంటికి రోగాలు, వాళ్ళ ముఖంలో భయము లేకపోతే అదే నీ ఉన్నతి. నన్ను పూజించడం అంటే పూలు కొబ్బరికాయలు సమర్పించటం కాదు. అమ్మ అలసినప్పుడు మంచినీళ్ళు ఇవ్వడం, నాన్న మౌనంగా కూర్చున్నప్పుడు కారణం అడగకుండా పక్కన కూర్చొని భరోసా ఇవ్వడం. నువ్వు నా కోసం చేసే వ్రతాలను ఆకాశం నుంచి చూస్తాను, కానీ వాళ్ళ కోసం నువ్వు ఒక్కసారి త్యాగం చేసి చూడు. నేనే నీ ఇంటికి వచ్చి కూర్చుంటాను. నీ జీవితంలో మీ అమ్మ నవ్వితే నేను ఆనందించినట్టే, మీ నాన్న గర్వపడితే నేను ఆశీర్వదించినట్టే. ఇరవై నాలుగు గంటలు నిన్ను చూస్తూ బ్రతికేస్తారయ్యా వాళ్ళు. బిడ్డ ఏం తింటున్నాడో, ఏం చేస్తున్నాడో, ఎలా ఉన్నాడో అని అనుక్షణం నీ వెంటే ఉండే తల్లిదండ్రులు మించిన దేవుళ్ళు లేరు నాయన. చివరగా దేవుళ్లకు తల్లిదండ్రులకు ఉన్న చిన్న తేడా చెప్తాను విను. పడిపోయాక పట్టుకునే వాళ్ళు దేవుళ్ళు, పడిపోకుండా పట్టుకునే వాళ్ళు Thallidandrulu. వాళ్ళను మించిన దేవుళ్ళు లేరు. నన్ను మించిన దేవుళ్ళు వాళ్ళు, మించిన దేవుళ్ళు వాళ్ళు.
ఏడుకొండలవాడ వెంకటరమణ, నాలాంటి కొడుకులందరికీ నిన్ను మించిన దేవుళ్ళు Thallidandrulu అని తెలియజేయడానికి నాకు దర్శనమిచ్చావా తండ్రి? ఇది ఒక వంశీకృష్ణకే కాదు, నేటి మానవాళికంతటికీ ఒక సందేశం. ఈ సందేశంతో కొందరైనా ప్రత్యక్ష దైవాలు Thallidandrulu అని తెలుసుకుంటే అదే మాకు కొండంత సంతృప్తి. మాతృదేవో భవ, పితృదేవో భవ.